First one is factorization method. Factorization method మీకు suppose for example square root of 6084 ఇట్లా ఉంటే ఫస్ట్ ఎట్లా చేస్తాం మనం? 6084 కి ఫ్యాక్టరైజేషన్ మెథడ్ తో మనం కనుక factorization method first one, first 6084 కి ఇట్లా ఎల్సిఎం మోడల్ ఇట్లా మనం కట్టుకొస్తాం అన్నమాట. ఇది చెప్పండి, షార్ట్ కట్ డివిజన్ అంటాము దీన్ని. 2 how many times?
3 3 0 0 4
3 0 4
2
2. Next ending with 2. So this is also divisible by 2. ఎంతమ్మా ఇక్కడ?
1
1
5
5. సౌమ్య అర్థమవుతుందా నాన్న?
Yes ma'am.
2
2.
1
చెప్పు ఆన్సర్స్ చెప్పమ్మా. 1. Ending with odd number, so this is not divisible by 2. Next 3 check చేద్దాం. 1 plus 5 6, 6 plus 2 8, 8 plus 1 9.
9 divisible.
So this is also divisible by 3.
15 5
5
2 5 3 7
0
0 7.
7
Next ending with 7. So 5 plus 0 plus 7 12.
7
So we also divisible by 3.
1
1
1 so 20 మిగిలింది 6
6 9
27 9
9. ఇప్పుడు 169 మనకు దేని స్క్వేర్ వచ్చిందమ్మా? ఇందాక మీరు చెప్పారు కదా,
13 square.
13.
13 square. So 13 13 direct గా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం స్క్వేర్ రూట్ కనుక్కోమంటే ఫ్యాక్టరైజేషన్ మెథడ్ అంటే ఇక్కడ ఏ నెంబర్ లేకపోతే ఇక్కడ నేను ఎంత అని చెప్పాను? 2 అని చెప్పాను. అంటే this means ఏంటంటే మనకి ఎక్కడెక్కడైతే 2 2 నెంబర్స్ వచ్చాయో ఒక్కొక్క నెంబర్ తీసుకోండి అని అర్థం. స్క్వేర్ రూట్ మీన్స్ అంటే ఇప్పుడు మనకి ఏమేమి వచ్చాయి? 2 into 2 into 3 into 3 into 13 into 13 ఇట్లా వచ్చాయన్నమాట. ఇప్పుడు మనం స్క్వేర్ రూట్ కాబట్టి ఇక్కడ 2 2 నెంబర్స్ లో ఒక్కొక్కటి తీసుకోవాలి. అదే ఇక్కడ క్యూబ్ రూట్ ఉంటే 3 3 నెంబర్స్ లో ఒకటి తీసుకోవాలి. 4 ఇక్కడ ఫోర్త్ రూట్ ఆఫ్ అని ఉంటే 4 నెంబర్స్ కి ఒక నెంబర్ తీసుకోవాలి అని అర్థం. ఇక్కడ స్క్వేర్ కాబట్టి 2 2 నెంబర్స్ లో ఒకటి తీసుకోవాలి. అంటే 2 ఒకటి, ఈ రెండు త్రీస్ లో ఒక 3, రెండు థర్టీన్స్ లో ఒక 13. 2 3 jar 6, 6 3 jar 78 is the answer.
ఇక్కడ మనం ఏ రూట్ ఇస్తే గనక అన్ని నెంబర్స్ లో ఒక్కొక్క నెంబర్ తీసుకోవాలని అర్థము. ఇది మెథడ్ మీకు వచ్చు కదా, కాబట్టి నేను ఇంకొక మెథడ్ కూడా చెప్తాను నేను. ఇది ఓకే కదా నాన్న?
Okay ma'am.
ఇప్పుడు ఇంకొకటి 630 ఇట్లా లాస్ట్ నుంచి 2 2 డిజిట్స్ కి మనం పైన లైన్ రాసుకుంటూ రావాలి. ఇక్కడ సపోజ్ సింగిల్ డిజిట్ మిగిలితే సింగిలే వస్తుంది, డబల్ వస్తే డబుల్. లాస్ట్ నుంచి 2 2 ప్లేసెస్ కి ఇట్లా లైన్ కొట్టుకుంటూ రావాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫస్ట్ ఎంత వచ్చింది? 60 వచ్చింది. 60కి కంపల్సరీ స్క్వేరే తీసుకోవాలి. అంటే ఏ 60 ఆ 60 కంటే తక్కువ స్క్వేర్ నెంబర్ చెప్పాలి నాకు. అంటే 1 స్క్వేర్ అంటే 1, 2 స్క్వేర్ 4, ఇంకా ఎక్కువ వస్తుంది. సపోజ్ 9 స్క్వేర్ అంటే 81, 81 అంటే 60 కంటే పెద్ద నెంబర్. దాని ముందు 8 8 8 8 64 కూడా పెద్ద నెంబరే. Next
So 7 49, 70 49.
7 7 40. ఇదే నార్మల్ డివిజన్ అయితే ఏం చేస్తాం, ఇక్కడ ఇక్కడ వేరు వేరు నెంబర్స్ 60 ఆ 60 కంటే తక్కువ నెంబర్స్ వేస్తాము. కానీ ఈ స్క్వేర్ రూట్ మెథడ్ లో ఏంటంటే ఇక్కడ ఇక్కడ సేమ్ నెంబర్ మాత్రమే వేయాలి కంపల్సరీ. ఇక్కడ మనకి 7 7 జర్ 8 8 జర్ 64 దీనికంటే పెద్ద నెంబర్ కాబట్టి ఫస్ట్ 7 7 జర్ 49. నెక్స్ట్ 10 - 1 9 1 1 వస్తుంది, 11 ప్లస్ ఇక్కడ కిందకు దించుకునేటప్పుడు డివిజన్ మెథడ్ లో ఈ రెండు నెంబర్స్ కూడా వేసుకోవాలి కంపల్సరీ, ఒక్క నెంబర్ వేసుకోకూడదు. నేను ఇక్కడ పైన ఎన్నెన్ని లైన్స్ అయితే కొట్టానో ఆ రెండు నెంబర్స్ ఒకేసారి దించుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న నెంబర్ ని కంపల్సరీ మల్టిప్లై విత్ 2 చేయాలి. ఇక్కడ ఉన్న నెంబర్ ని 14, ఇక్కడ ఉన్న నెంబర్ కంపల్సరీ అంటే మీకు రాస్తాను ఇక్కడ 7 into 2 14. ఇప్పుడు నెక్స్ట్ మెథడ్ ఏంటంటే 2 14 కి పక్కన ఏ నెంబర్ అయితే ఇస్తామో ఇక్కడ కూడా కంపల్సరీ సేమ్ నెంబర్ వేయాలి. అంటే 114 1 జార్ లేదా 114 1 ఇట్లా 1 ఇక్కడ ఇక్కడ సేమ్ నెంబర్ వేసి ఈ నెంబర్ వచ్చే వరకు మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న 14 వేయాలి ముందు. అంటే ఇప్పుడు ఇక్కడ నేను 2 వేసుకుంటే ఇక్కడ కూడా 2 వేయాలి. సేమ్ డిజిట్ వేసుకుంటూ వచ్చి మనం చెక్ చేసుకోవాలి ఈ నెంబర్ వచ్చే వరకు ఆర్ ఈ నెంబర్ కంటే తక్కువ నెంబర్ వచ్చే వరకు మైనస్ చేయడానికి. ఇప్పుడు 141 అట్లా మొత్తం చెక్ చేయాలి. 141 1 జర్ 141, ఇంకా పెద్ద నెంబర్ వేసుకోవచ్చు. 142 జర్ 2 2 జర్ 4 284 వస్తుంది. 284 ఇంకా పెద్ద నెంబర్ కావచ్చు మనకి. 3 జార్ ఎంత వస్తుంది? 9 2 4, ఇంకా పెద్ద నెంబర్ చెక్ చేసుకోవచ్చు. 4 జార్ ఇట్లా మనం లేదంటే 9 నుంచి కూడా చెక్ చేసుకుంటూ బ్యాక్ కూడా రావచ్చు. జనరల్ ఇక్కడ లాస్ట్ నెంబర్ is 4 ఉంది. 4 ఉంటే మనకి లాస్ట్ నెంబర్ 4 ఉంటే కనుక జనరల్ గా ఏ నెంబర్ వేసుకోవచ్చు మనం? ఇక్కడ 4 రావాలి అంటే ఏ నెంబర్ ని మల్టిప్లై చేస్తే కనుక 4 వస్తుంది?
6 రావచ్చు.
6 6 జా 36, 2 వస్తుంది. 2 2 జా 4. కాబట్టి మన ఇందా మనం 2 చెక్ చేసాం, రాలేదు. 2 కాకపోతే ఇంకో నెంబర్కి ఏమొస్తుంది?
8 8 sir.
8 8 jar. కాబట్టి ఫస్ట్ 8 చెక్ చేసుకుందాం మనం. 8 8 జా 64, 8 4 జా 32 38, 8 1 జా 8 11, 1184 సరిపోయింది మనకి. కాబట్టి ఈ 8 ఇక్కడ ఒకటి వెయ్యాలి, ఇక్కడ ఒకటి వెయ్యాలి. వేసాక 11 11 8 1184 0. సో ఇక్కడ 0 వచ్చింది కాబట్టి 78 is the answer. ఇందాక మెథడ్లో కూడా 78 కదా మనకు వచ్చింది. అంటే అవేంటంటే మీకు ఫ్యాక్టరైజేషన్ మెథడ్ ఏంటంటే suppose 4 numbers 4 digits or 5 digits వరకు ఈజీగా ఉంటుంది. అదే సపోజ్ 8 నెంబర్స్ 9 నెంబర్స్ కనుక కనుక్కోమంటే ఈ మెథడ్ ఈజీగా ఉంటుంది. ఈ మెథడ్ అర్థమైంది కదమ్మా. ఫస్ట్ ఇక్కడ లాస్ట్ నుంచి అంటే ఇప్పుడు సపోజ్ 5 డిజిట్స్ ఉంటే ఏవైనా సపోజ్ 2 3 5 6 8 8 కనుక నేను స్క్వేర్ రూట్ కనుక్కోమంటే ఇక్కడ లాస్ట్ నుంచి 2 డిజిట్స్ 2 డిజిట్స్ వేసుకొచ్చాక ఇక్కడ ఒక్క నెంబరే మిగిలింది. సో ఒక్క నెంబర్కి మనం ముందు కట్టాలి. ఇక్కడ ఏ నెంబర్కి పైన లైన్ అయితే డ్రా చేస్తామో అన్ని నెంబర్స్ కు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు 5 నెంబర్స్ ఎగ్జాంపుల్ కూడా ఒకటి మనం చూద్దాం. ఇది ఓకే కదమ్మా, రాసుకున్నారు కదా?
Yes ma'am.
1471369. ఇప్పుడు దీని స్క్వేర్ రూట్ కట్టమని ఇచ్చాను నేను. Square root of 147169369. ఇంత ఇంత నెంబర్స్ ఇచ్చినప్పుడు మనకి ఫ్యాక్టరైజేషన్ అంటే చాలా టైం తీసుకుంటుంది ఇంత పెద్ద పెద్ద నెంబర్స్ కి. అట్లాంటప్పుడు ఏంటంటే డివిజన్ మెథడ్ చేయాలి మనం. డివిజన్ మెథడ్ ఎట్లా చేస్తాము? 1471369 వేసుకున్నాక లాస్ట్ నుంచి 2 2 డిజిట్స్ కి మనం అండర్లైన్ చేసుకుంటూ రావాలి. 6 కంపల్సరీ లాస్ట్ నుంచే రావాలి, ఫస్ట్ నుంచి వెళ్ళకూడదు. లాస్ట్ నుంచే 2 2 నెంబర్స్ కి. ఇక్కడ మనకి ఒక్క నెంబరే మిగిలింది, సో ఒక్క నెంబర్కే చేయాలి. ఇప్పుడు నెక్స్ట్, ఇప్పుడు మనం ఇక్కడ ఒక్క నెంబర్ కి మీద లైన్ ఉంది కాబట్టి ఓన్లీ ఒక్క నెంబర్కే తీసుకోవాలి. అంటే అంతేకాని మనం 14 కి 14 ఆర్ 14 కంటే తక్కువ ఉన్న స్క్వేర్ తీసుకోకూడదు. అంటే 3 3 జా 9 తీసుకోకూడదు. ఈ పైన లైన్స్ ఎన్ని నెంబర్స్ అయితే ఉన్నాయో అదే దానికి చెక్ చేయాలి. ఇప్పుడు ఓన్లీ 1 ఉంది. 1 అంటే ఏం చేయాలి మనం? 1 1 జా 1.
అదే తీసుకుంటాం. ఫస్ట్ 1 1 జ 1. నెక్స్ట్ 47 కిందకు వస్తుంది. ఇక్కడ ఏ లైన్ ఉంటే లైన్ గీసినప్పుడు రెండు కూడా కిందకి తెచ్చేసుకోవాలి ఒకేసారి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న దానికి కంపల్సరీ ఇంటూ 2 చేయాలి. అంటే 1 into 2 is equal to 2. అంటే మీరు అడగచ్చు, మ్యామ్ ఇక్కడ ఇక్కడ సేమ్ నెంబర్ ఉంటే ఇక్కడ ఉన్న దానికే డబల్ ఎందుకు, ఇక్కడ దానికి కూడా అదే కదా అని. కానీ నెక్స్ట్ స్టెప్ ఇప్పుడు థర్డ్ ఫోర్త్ స్టెప్స్ లో వచ్చేటప్పుడు ఇక్కడున్న నెంబర్ కి మనం డబల్ తీసుకుంటే డిఫరెంట్ వస్తుంది. ఇక్కడ ఉన్నది తీసుకుంటేనే మనకి అది. అందుకని చెప్పని మీరు ఇక్కడదే ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ 2 వచ్చింది. ఇప్పుడు 2కి ఏం చేయాలి? 2కి పక్కన ఏ నెంబర్ వేస్తే కింద కూడా అదే నెంబర్ వేసి చెక్ చేసుకోవాలి. 47. సపోజ్ 21 1 జ 21, 22 2 జ
42.
44. కాబట్టి 44 సరిపోతుంది మనకి. ఇక్కడ 2 వేసి ఇక్కడ 2 వేస్తున్నా. 22 2 జ 44, రిమైనింగ్ 3. నెక్స్ట్ ఈ 2 నెంబర్స్ మనం కిందకి తెచ్చుకోవాలి. 3 1 3. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడున్న నెంబర్ని మల్టిప్లై 2తో మల్టిప్లై చేయాలి ఈసారి. అంటే 12 2 జ 24. అందువల్ల నేను ఇక్కడ ఉన్నది చెప్తున్నా. అంటే ఇందాక ఒక్క స్టెప్తో ఆగిపోయింది కాబట్టి ఏది తీసుకున్నా సేమే అవుతుంది. కానీ నెక్స్ట్ ఇంకా ఇంకా మనం 2 లైన్స్ ఇంకా డివిజన్ వస్తూ ఉంటుంది కాబట్టి ఈ మెథడ్ ఫాలో అవ్వాలి మనం. ఇక్కడ 12 2 జ 24. 24 కి పక్కన ఏ నెంబర్ వేస్తే 313 ఆ 13 కంటే తక్కువ నెంబర్ వచ్చే వరకు మనం చెక్ చేయాలి. జస్ట్ 1 జార్ వస్తుంది, 2 జార్ అన్నా కూడా 400 అబోవ్ వచ్చేస్తుంది కాబట్టి ఓన్లీ 1 జార్ వస్తుంది. 1 1 2 41 2 11 - 4 7. నెక్స్ట్ ఈ 2 నెంబర్స్ మనం తెచ్చుకోవాలి ఇక్కడికి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి? ఈ మొత్తానికి ఇంటూ 2 చేయాలి. అంటే 242. 242కి పక్కన ఏ నెంబర్ వేస్తే మనకి ఇది వస్తుందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ లాస్ట్ లో జనరల్ గా 9 వచ్చింది. 9 వస్తే మనం ఏం చెక్ చేసుకోవచ్చు? ఫస్ట్ నెంబర్ 9 దేనికి స్క్వేర్ వస్తుంది?
3.
3
3 3. కాబట్టి మనం ఫస్ట్ 3 చెక్ చేసుకుందాం. 3కి వస్తుంది, 7కి వస్తుంది. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీరు 3 అనేది మీకు ఐడియా ఉంటే ఆ నెక్స్ట్ అనేది కంపల్సరీ 7 అవుతుంది. ఆ 2 నెంబర్స్ యాడ్ చేస్తే 10 అయ్యేటట్లుగా మనకు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు 2కి ఎంత వస్తుంది? ఎండింగ్ విత్ సారీ 2 స్క్వేర్ ఎంత వస్తుంది?
4 ma'am.
2 square అంటే 4 వస్తుంది. ఏ 2కి ఏ నెంబర్ అయితే స్క్వేర్ చేసినప్పుడు వన్స్ డిజిట్ లో ఉంటుందో కంపల్సరీ దీనికి ఆపోజిట్ 8కి వస్తుంది. అంటే ఈ రెండు నెంబర్స్ కలిపితే మనకి 10 అయ్యేటట్లుగా వస్తాయి. అదే అబ్జర్వ్ చేయాలి మీరు. అంటే ఇప్పుడు 3కి ఎంత వస్తుంది మనకి? 3 3 జర్ 9, 9 వస్తుంది.
3కి 9.
కాబట్టి 3కి 10 అవ్వాలంటే ఇంకొక నెంబర్ ఏమొస్తుంది?
7.
7 అంతే కదా. కాబట్టి 7 7 జర్ 49. దీనికి వచ్చినప్పుడు దీనికి 10, ఈ రెండు కలిపితే మనకి 10 అయ్యేటట్లుగా కంపల్సరీ ఆ నెంబర్కి ఆ సేమ్ నెంబర్ వస్తుంది. ఇప్పుడు 4కి వస్తే కనుక 6కి వస్తుంది. 4 4 జర్ 16, ones place digit is 6. So 6 6 జర్ 36, ones place digit is 6. ఈ రెండు మనకి ఆటోమేటిక్ గా మీరు ఒక 2కి మీరు 4 వస్తే నెక్స్ట్ 2 సెట్ అవ్వకపోతే ఇంకొక దానికి దేనికి వస్తుంది అంటే వెంటనే 8 చెప్పేయచ్చు మీరు. అట్లాగే 5కి అయితే 5 వస్తుంది మళ్ళీ. ఎందుకంటే ఈ రెండు ప్లస్ చేసినప్పుడు మనకి 10 వస్తుంది కంపల్సరీ. అది ఒకటి మీరు గుర్తు పెట్టేసుకోవచ్చు అనమాట. అట్లా ఇక్కడ చెక్ చేసుకుని, ఎందుకంటే ఇట్లా మీరు గుర్తు పెట్టి ఇప్పుడు 3, ఇప్పుడు 9 వచ్చింది. 9 వచ్చినప్పుడు 3 చెక్ చేసుకోవాలి, లేదంటే 7 చెక్ చేసుకోవచ్చు. అంటే మనం ఒక్కొక్క నెంబర్ చెక్ చేసుకుంటూ వెళ్తుంటే మనకి టైం వేస్ట్ అయిపోతుంది. అట్లా కాకుండా ఫస్ట్ 3 చెక్ చేసుకోండి. 3 సపోజ్ 3 కంటే ఇంకా పెద్ద నెంబర్ వచ్చింది, ఫస్ట్ 3 తర్వాత 7 చెక్ చేయండి. 7 దీనికంటే ఎక్కువ నెంబర్ వస్తే అప్పుడు మళ్ళీ కిందకి రండి. ఫస్ట్ చెక్ చేసుకోవడం మాత్రం కంపల్సరీ. 3 అంటే ఇప్పుడు మనకి ముందు 3 చూద్దాము. 3 3 జర్ 9, 3 2 జర్ 6, 3 4 జర్ 12, 3 2 జర్ 7. ఓకే, సరిపోయింది మనకి. కాబట్టి 7 2 6 9. సో ఇప్పుడు నేను ఇచ్చిన నెంబర్ మీకు దేనికి స్క్వేర్ వచ్చింది? 1 2 1 3 యొక్క పర్ఫెక్ట్ స్క్వేర్. అదే మనం ఇది కనుక ఎల్సిఎం మెథడ్ లో చేయాలంటే చాలా టైం, సారీ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ లో చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. అంటే 2 అన్ని మనం ఒక్కొక్క టేబుల్ ఇంత పెద్ద పెద్ద నెంబర్స్ కట్టాలంటే మనకు కొంచెం కష్టం అవుతుంది. అది డివిజన్ మెథడ్ ఈజీగా అయిపోతుంది అనమాట. అంటే ఇట్లా ఇక్కడ ఇవే కాదు, ఇప్పుడు ఇక్కడ సపోజ్ 7 నెంబర్స్ ఇచ్చారు, ఒక్కొక్క ప్రాబ్లంలో ఏంటంటే 13 నెంబర్స్ 14 నెంబర్స్ కూడా ఉంటాయి. ఏ నెంబర్ కైనా పర్ఫెక్ట్ స్క్వేర్ కనుక్కోవాలి అన్నప్పుడు ఇది కొంచెం ఈజీ, అంటే టైం సేవింగ్ మెథడ్. నెక్స్ట్ అట్లాగే క్యూబ్ రూట్. ఇప్పుడు ఇది అర్థమైంది. ఇప్పుడు మనకు కొన్ని ప్రాబ్లమ్స్, ఇంకొక ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది అర్థమైంది కదా? మీ నెంబర్ రాసుకున్నారా మీరు?
Yes ma'am.
Yes ma'am.
ఈ మెథడ్స్ మీద స్క్వేర్ రూట్ మీద ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయి అంటే square root of 248 plus square root of 51 plus square root of 169.
ఇక్కడ కూడా అంతే, బాడ్మాస్ రూల్ లో ఏదైతే ఉంటే, సారీ బ్రాకెట్స్ లో మనం ఫస్ట్ ఏ స్మాల్ బ్రాకెట్ చేస్తామో ఫస్ట్ ఇక్కడ ఎడ్జ్ లో ఉన్న బ్రాకెట్ ని మనం క్లియర్ చేయాలి. ఇక్కడ నుంచి ఒక్కొక్కటి బ్యాక్ వెళ్తూ ఉండాలి మనం. First square root of 169 ఎంతమ్మా?
13.
13.
13. ఇప్పుడు ఇక్కడ ఏం రాసుకోవచ్చు మనం? Square root of 248 plus square root of 51 plus 13. Okay, ఇది క్లియర్ చేశాక నెక్స్ట్ ఇది చేయాలి. ఇది ఎంత వస్తుందమ్మా మనకి?
64.
64. Square root of 64 is equal to
8 ma'am.
8.
8. Okay, next ఏమైంది? 248 plus 8. Next 248 plus 8
256.
256. 256 square root of 256 దేనికమ్ము? ఒక్కటే ఆలోచించుకోండి, ఇక్కడ ఎండింగ్ లో 6 ఉంది కాబట్టి 6 దేనికి దేనికి ఛాన్స్ ఉంది మనకి? 6 అనేది 4 కి 6 కి మాత్రమే ఛాన్స్ ఉంది. 4 4 జా 16, 6 6 జా 36, ఈ రెండింటికి మాత్రమే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇందులో ఈ 4 6 ఉన్నప్పుడు మీకు రౌండింగ్ నెంబర్స్ లో 15 25 అవన్నీ మీకు ఐడియా ఉన్నాయి. ఇప్పుడు 15 15 జార్ ఎంత అవుతుంది?
15.
15 స్క్వేర్ ఎంత?
220.
225. కాబట్టి మనకి ఇది 225 కంటే ఎక్కువ ఉంది. 225 కంటే ఎక్కువ ఉందంటే ఆటోమేటిక్గా 16 అయిపోతుంది ఆన్సర్.
Okay.
అర్థమైందమ్మా? అర్థం కాలేదా? అంటే మీరు మీ మిగిలిన నెంబర్స్ అన్ని గుర్తు లేకపోయినా 5, 15, 25 ఇట్లాంటి మినిమం కంపల్సరీ గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు 5 5 జా 25, 15 15 జా 225, 6 25 జా 625. ఇవి గుర్తు పెట్టుకుంటే ఏంటంటే ఇప్పుడు 256 అనేది మనకి ఈ 15 కంటే ఎక్కువ ఉంది. సో మనం 15 లో మనం చెక్ చేసుకోవాలి. అంటే 4 6 వస్తాయని ఒక ఐడియా ఉంది, నెక్స్ట్ 15 కంటే ఎక్కువ అని ఒక ఐడియా ఉంది. ఇట్లా 2 నెంబర్స్ ఎక్కువ అని ఐడియా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం 16 చెక్ చేసుకోవాలి. అర్థమైంది కదా నాన్న?
Okay ma'am. Yes ma'am.
ఇక్కడ 256 మనం వెంటనే సడన్ గా మనకు తెలియకపోతే ఫస్ట్ ఎండింగ్ విత్ 6 అని చూసుకోవాలి, దానికి ఏమేమి నెంబర్స్ వస్తాయి రాసుకోవాలి. నెక్స్ట్ ఈ మనకి 5 15 అంటే 225 అని తెలుసు, సో దానికంటే మనకి ఇది పెద్ద నెంబర్ అని తెలుసు కాబట్టి 4 అండ్ 6 లో 15 కంటే పెద్దదే కావాలి కాబట్టి 16 ఛాన్స్ ఉంది. ఈ మధ్యలో రౌండింగ్ నెంబర్స్ గుర్తుపెట్టుకున్నా కూడా మీకు ఈజీగా వస్తుంది అనమాట. ఇంకొక నెంబర్ చెప్తాను.
ఇది మీరు ట్రై చేయండి. Square root of 53824. 53824. First ఏ నెంబర్ వేసుకోవాలమ్మా? ఫస్ట్ ఏ నెంబర్తో ట్రై చేస్తున్నారు?
5.
5. 5కి ఏం చేయాలి? 5 ఆర్ 5 కంటే తక్కువ స్క్వేర్ ఏ నెంబర్ వస్తుంది?
2.
ఏంటమ్మా?
Squares are 4 కదా.
2 2 jar 4, 2 2 jar 4. Next 1 3 8. Next step ఏం చేయాలి?
2 into 2, 2.
2 4.
2 into 2 4 వేసుకోవాలి. 4 ఇక్కడ మనం 4, ఇక్కడ మనకి 138. కాబట్టి ఫస్ట్ మనం ఏం చెక్ చేసుకుందాం?
Last number 6. So ఇది 4తో కానీ 6తో కానీ పోయింది. Last number 8.
First 4 check చేసుకుందాం. 4 4 jar 16, 4 4 jar 70, 176 ఉంది. 176 అంటే 138 కంటే పెద్ద నెంబర్. సో ఇంకా మనకు అంత కూడా వద్దు కాబట్టి ఇంకా తక్కువలో చెక్ చేసుకోవాలి. అంటే 43 3 జార్ చెక్ చేయాలి. 3 3 jar 9, 3 4 jar 12, 129. ఇక్కడ 3 వేసుకోవాలి, ఇక్కడ ఒక 3 వేసుకోవాలి. 129. నెక్స్ట్ 129, 138 మైనస్ 129 ఎంతమ్మా?
9.
138 మైనస్ 1 ఎంతమ్మా చెప్పండి నాన్న, ఎంత?
9.
9.
9. పెద్దగా చెప్పండి అమ్మా. 9కి 24. నెక్స్ట్ ఏం చేయాలి మనం? నెక్స్ట్ స్టెప్ ఏం చెప్పాను?
డబల్ చేయాలి మ్యామ్.
23ని ఇంటూ 2 చేయాలి.
2
23 into 2 46. 46కి ఏ నెంబర్ వేసుకోవాలో మనం చెక్ చేసుకోవాలి. ఎండింగ్ విత్ ఇక్కడ లాస్ట్ నెంబర్ ఏ డిజిట్ ఉంది?
4 ma'am.
4 ఉంటే కనుక మనం ఏ నెంబర్ తో చెక్ చేసుకోవచ్చు అని చెప్పాను?
2 2 or 8.
2 or 8. కాబట్టి ఫస్ట్ 2 చెక్ చేద్దాం, ఇది కాకపోతే 4 చెక్, 8 చెక్ చేద్దాం. 2 2 jar 4, 2 6 jar 12, 2 4 jar 8, 9 సరిపోయింది మనకి. సో ఇప్పుడు ఇందులో మీకు ఇంకా షార్ట్ కట్ చెప్తాను. ఇప్పుడు మెయిన్ వచ్చేసి మీకు 2 మెథడ్ అంటే రెగ్యులర్ మీకు ఇవి యాక్చువల్ ప్రొసీజర్స్ ఇవి మీకు స్కూల్లో చేయించాలి, స్కూల్లో మీరు చేయాలన్నప్పుడు ఇవి, వీటికి ఇంకా సింపుల్ గా ఎట్లా చేయొచ్చు. ఇది అయిపోయింది కదా నాన్న?
Yes ma'am.
ఇక్కడ వరకు అర్థమైందా మీకు?
Yes ma'am.
అర్థమైంది మ్యామ్.
ఈ మెథడ్ అర్థమైంది కదా?
అర్థమైంది.
అర్థమైంది మ్యామ్.
ఎంత వచ్చింది దీనికి ఆన్సర్ మనకి ఇప్పుడు 232 కదా?
232.
ఇది స్క్వేర్. ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే సపోజ్ ఫస్ట్ ఈ రెండు డిజిట్స్ తీసుకోండి, లాస్ట్ 2 డిజిట్స్ తీసుకున్నాక లాస్ట్ 2 డిజిట్స్ కూడా అక్కర్లేదు, 1 డిజిట్ తీసుకోండి. 4. 4కు మనకి ఏ ఏ నెంబర్స్ కి వస్తుందని చెప్పాను? ఇంత పెద్ద నెంబర్స్ కాదు, మీకు చిన్న నెంబర్స్ తో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఫస్ట్ పెద్దది వస్తుంది. సపోజ్ 169, 169 మనకి తెలియదు అనుకుందాం. 25, 625 తీసుకుంటున్నాను. 625 కి స్క్వేర్ రూట్ కనుక్కోవడం ఎట్లాగో చెప్తాను. ఫస్ట్ ఈ ఎండింగ్ విత్ 5, ఎండింగ్ విత్ 5 అంటే కనుక మనకి ఏ నెంబర్కి వస్తుందని చెప్పాను?
5 మల్టిపుల్.
5 వస్తుంది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఈ రెండు నెంబర్స్ లో, సారీ ఇప్పుడు ఈ మెథడ్ ఇక్కడ ఇంకా అంటే ఈ నెక్స్ట్ ప్రాబ్లమ్స్ కి చెప్తాను నాన్న. ఇది ఇప్పుడు అంటే వీటిలో కొన్ని ఇవి డిజిట్స్ మిగులుతూ ఉంటాయి కదా, నేను ఇది చెప్తాను ఒక్క నిమిషం. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇవి కూడా ఇవి అయిపోయాక నేను ఆ టిప్ చెప్తాను. 1860 స్క్వేర్ రూట్ ఆఫ్, దీని ప్రాబ్లం చెప్తాను వినండి. Find the smallest number that must be added 1780 to make it perfect square. అంటే 1780 పర్ఫెక్ట్ స్క్వేర్ కాదంట, కానీ దీనికి మనం ఏ నెంబర్ యాడ్ చేస్తే ఇది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది అని అడుగుతున్నారు.
ఓకే, దీనికి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కి మనం ఏం చేయాలంటే ఇది పెద్ద నెంబర్ కాబట్టి ఫస్ట్ లాంగ్ డివిజన్ మెథడ్ చేయండి. ఫస్ట్ లాంగ్ డివిజన్ మెథడ్ చేశాక మనకి రిమైండర్ ఎంతైతే వస్తుందో ఆ నెంబర్ ని మనం దానికి యాడ్ చేస్తే కనుక అది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుందని చెప్పాలి. ఫస్ట్ 1780కి లాంగ్ డివిజన్ మెథడ్ చేయండి.
6, 0.
ఇట్లాంటి ప్రాబ్లమ్స్ తేజిత సౌమ్య మీకు వీటిలో కాంపిటీషన్ లో బాగా ఎక్కువగా అడుగుతారమ్మా.
Okay ma'am.
ఇవి ఇక్కడ అంటే రెండు మెథడ్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి వచ్చేసి ఫైండ్ the smallest number, అంటే ఎంత యాడ్ చేయాలి. ఇంకొకటేమో ఫైండ్ the greatest number. రెండిటికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది లాస్ట్ ఆన్సర్ లో. ఆ రెండు కన్ఫ్యూజ్ అవ్వకుండా చెప్తాను ఫస్ట్. ఇది చెప్పాక మీకు ఈ స్క్వేర్ ట్రిక్ చెప్తాను. ఫస్ట్ ఎంత వేసారమ్మా నెంబర్ ఇక్కడ?
16.
ఏ నెంబర్ తో స్టార్ట్ చేశారు నాన్న?
Fourth ma'am.
4. Next 180. 4 2 జర్ 8. నెక్స్ట్ ఇక్కడ ఏ నెంబర్ తో చెక్ చేశారు?
2తో మ్యామ్.
2తో చేశారు. 82 2 జర్ ఎంత వచ్చిందమ్మా?
164.
164 వచ్చింది. ఇక్కడ మనకి 16 వచ్చింది. ఇక్కడ మనకి రిమైండర్ వచ్చింది. ఇక్కడ నుంచి ఒక్కసారి మీరు వినండి. ఏ ప్రాబ్లం ఏమన్నారు? Find the smallest number that must be added అన్నారు. అంటే ఎంత యాడ్ చేస్తే ఇది పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది అన్నారు. యాక్చువల్ గా మనం 42 స్క్వేర్ ఇది వచ్చాక మనం 43 స్క్వేర్ కూడా మనం అబ్జర్వ్ చేయాలి ముందు ఎంత అనేది. ఇప్పుడు ఇక్కడ 42 ఆన్సర్ కి మనకి ఇప్పుడు 16 ఎక్కువ వచ్చింది కాబట్టి ఫస్ట్ దీని నెక్స్ట్ నెంబర్ మనం చూడాలన్నమాట. 43 స్క్వేర్ ఎంత అవుతుంది? 43 స్క్వేర్ కట్టండి అమ్మా. 4 4 జా 16, 0 9, 2 4 జా 8, 8
18 1849.
1 8
1849.
1 8 తర్వాత ఎంతమ్మా?
49.
4 9 ma'am.
4 9, 1 8 4 9 కదా.
1800.
43 స్క్వేర్ వచ్చేసేసి మనకి 1849 వచ్చింది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే 1849 మైనస్ 1780 చేయాలి ఫస్ట్. మనం ఈ పర్ఫెక్ట్ స్క్వేర్ అవ్వడానికి ఎంత యాడ్ చేయాలి అన్నప్పుడు ఇక్కడ కంటే నెక్స్ట్ నెంబర్ స్క్వేర్ తీసుకుని మనకి ఇచ్చిన ప్రాబ్లాన్ని మైనస్ చేయాలి మనం ఫస్ట్.
అంటే 17 1849 లోంచి 1780 మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 69 వస్తుంది, అంతే కదమ్మా? 14 minus 8 69.
Yes ma'am.
69 కనుక దీనికి యాడ్ చేస్తే ఈ నెంబర్ కి వన్, అంటే ఈ నెంబర్ ని ఇప్పుడు మనం 69 ఇప్పుడు నెక్స్ట్ నెంబర్ తీసుకున్నాక మనం ఈ 6, ఇప్పుడు మన ఆన్సర్ ఏమని రాయాలి? 69 ఈ నెంబర్ కనుక యాడ్ చేస్తే ఆ పర్ఫెక్ట్ స్క్వేర్ అవుతుంది అని చెప్పాలి. అంటే మనకి ఇక్కడ ఎంత యాడ్ చేస్తే, అంటే దీని నెక్స్ట్ నెంబర్ కి రావాలంటే మనకు దీని నెక్స్ట్ నెంబర్ కి మనం యాడ్ చేయాలండి. కంపల్సరీ యాడ్ చేయడం అంటే దాని నెక్స్ట్ నెంబర్ స్క్వేర్ కే వెళ్ళాలి. మీరు పక్కన రఫ్ లో, సారీ, పక్కన హింట్ లో రాసుకోండి స్టార్ పెట్టి. కంపల్సరీ యాడెడ్ అని ఇస్తే గనక నెక్స్ట్ నెంబర్ కే చెయ్యాలి. ఇక్కడికి వచ్చి నెక్స్ట్ నెంబర్ కి మనం ఎంత యాడ్ చేయాలనేది. అదే మైనస్ చేయమంటే గనక బిలో నెంబర్ కి చేయాలి. అది కూడా ఒక ప్రాబ్లం చెప్తాను మీకు ఇప్పుడు.
ఓకే.
ఇది ఇంకొక ప్రాబ్లం ఇస్తాను ఇట్లాంటిది, మీరు ఒక్కటి ట్రై చేయండి.